అలాగే సోదరులారా, జూదం, ఈరోజు జూదంలో కూడా పడిపోయి విద్యార్థులు తమ యొక్క జీవితాలను, అంటే ఈరోజు యువత తమ జీవితాలను జూదానికి గురి చేసుకొని నాశనం అయిపోతున్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సారాయి, జూదం ఈ రెండింటిని కలిపి ఒకే చోట చెప్పాడు. కొద్ది లాభాలు ఉన్నప్పటికీ కూడా నష్టాలు ఎక్కువ ఉన్నాయన్నారు. యువత ఈరోజు జూదంలో పడిపోయి తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. కొద్దిపాటి లాభాలు అయితే ఉన్నాయి. ఎలా? ఇప్పుడు ఐపీఎల్ బెట్టింగులు జరుగుతాయి. గెలిచినోడికి ఏంటి లాభం? గెలిచినోడికి డబ్బులు వస్తుంది, ఎంజాయ్ చేస్తాడు. ఓడిపోయినోడు జీవితాలు నాశనం అయిపోతాయి. ఎక్కడన్నా మీరు విన్నారా పలానా బెట్టింగులు కట్టి వాడు కోటీశ్వరుడు అయిపోయాడు అన్నట్టుగా? ఒకసారి వస్తుంది, ఒకసారి పోతుంది. ఎప్పుడు ఒకడికే రాదు, ఒకసారి వస్తుంది, ఒకసారి పోతుంది. ఆ పోయినప్పుడు పడిన దెబ్బ కోలుకోవాలంటే వాడికి లైఫ్ టైం అంతా కూడా సరిపోదు. ఇంకా చెన్నైలో జరిగినటువంటి సంఘటన, మా ఊరి పిల్లగాడే, వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కువైట్లో ఉన్నారు. ఆ అబ్బాయి చెన్నైలో చదువుకుంటున్నాడు హాస్టల్లో. ఒక్కటే కొడుకని చెప్పేసి వాడి భవిష్యత్తు కోసం వాడిని బాగా చదివించుకొని గొప్పగా చూడాలన్నటువంటి ఆశతో ఇద్దరు కువైట్కి వెళ్ళి అక్కడ అమ్మ ఇళ్లలో పాచి పని చేసి వాళ్ళ తండ్రి గొర్రెల కాడ కాపలా కాస్తూ నానా కష్టాలు పడి ఇబ్బందులకు గురైపోయి వాళ్ళు తమ కొడుక్కి డబ్బులు పంపిస్తుంటే వాడు హాస్టల్లో ఫీజులు కట్టాలి, స్కూల్లో ఫీజులు కట్టాలి, కాలేజీలో ఫీజులు కట్టాలని చెప్పేసి ఈ విధంగా తల్లిదండ్రులకు అబద్ధాలన్నీ చెప్పి ఆ డబ్బులంతా రాబట్టుకొని ఐపీఎల్ బెట్టింగ్లు కట్టి సరిపోక డబ్బులంతా ఐదు లక్షల రూపాయలు అప్పులు చేశాడు. తర్వాత ఒకరోజు ఆ అప్పు కట్టవలసినటువంటి ఒక వ్యక్తులు వచ్చి, ఆ అప్పు ఇవ్వవలసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు వచ్చి ఈ అబ్బాయిని కొట్టగా ఆ అబ్బాయి మనస్తాపానికి గురైపోయి రూములోని ఫ్యాన్ కూరేసుకొని చనిపోయాడు. ఒక్కగానొక్క కొడుకు. ఏంటి వాళ్ళ యొక్క పరిస్థితి? వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి దిక్కెవరు? ఇంకా కొడుకే ప్రాణం అనుకొని, కొడుకే మా సర్వస్వం అనుకొని, అతని కోసం రెక్కలు ముక్కలు చేసుకొని ఎండనక గాలి అనక తిని తినక వాళ్ళు సంపాదించి బిడ్డకు నా బిడ్డ చదువుకుంటున్నాడు అన్నటువంటి ఆశతో వాళ్ళు డబ్బులు పంపిస్తే వీడు ఈ యొక్క జూదానికి అలవాటు పడిపోయి, బెట్టింగులకు అలవాటు పడిపోయి తమ జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. నిర్దాక్షిణ్యంగా తమ జీవితాన్ని ముగించుకున్నాడు. నా తల్లిదండ్రులకు దిక్కెవరు? వాళ్ళని ముసలితనంలో ఎవరు చూస్తారు? వాళ్ళ ఆలనా పాలన ఏమిటి? తల్లిదండ్రులు ఎన్ని ఆశలు పెంచుకున్నారు వాడి మీద? చూసారా? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అదే అంటున్నాడు, ఇవన్నీ శైతాన్ యొక్క జుగుప్సాకరమైన కార్యాలు, వీటిని విడిచిపెట్టండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. కావున ఈ రోజు యువత ఐపీఎల్ వచ్చిందంటే కనుక ఇక పండగ, బెట్టింగులు జోరు సాగుతూ ఉంటుందన్నమాట.
ఇది తప్పు సోదరులారా. ఐపీఎల్ బెట్టింగులు పెట్టడం జూదం, ఇది మహాఘోరమైనటువంటి పాపం. ఎవరైతే ఈ జూదానికి పాల్పడ్డారో వారు రేపు అల్లా దగ్గర నరకంలో శిక్షకు గురవుతారు సోదరులారా. కావున ఓ యువత, ఈ మద్యపానము, ఈ జూదాన్ని విడిచిపెట్టండి, మీ భవిష్యత్తును కాపాడుకోండి. లేదంటే గనక మీ యొక్క భవిష్యత్తు అనేది నాశనం అయిపోతుంది. ఇహలోకంలో నాశనం అయిపోతుంది, పరలోకంలో కూడా శాశ్వతమైనటువంటి నరకానికి గురి కావాల్సి ఉంటుంది. కావున సోదరులారా, జూదం ఏదైనా కావచ్చు, గుర్ర పందాలు కావచ్చు, ఐపీఎల్ బెట్టింగులు కావచ్చు, క్రికెట్ బెట్టింగులు కావచ్చు, కబడ్డీ బెట్టింగులు కావచ్చు, గేమ్స్ ఆడుకోండి తప్పులేదు. కానీ బెట్టింగులు కట్టి లక్షల లక్షలు నష్టపరుచుకొని తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు సోదరులారా. ఇది మహాఘోరమైనటువంటి పాపం. కావున ఇలాంటి వాటికి కూడా యువత దూరంగా ఉండాలి.